సో బ్యూటిఫుల్ రా మ్యాంగో శారీలో వన్ మోర్ న్యూ క్యాట్లాగ్ అండి. సో చూడొచ్చు, శారీ అంతా కూడా డ్రాప్ బుటీస్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. మనకి కలర్ కూడా చాలా బాగుందండి. డార్క్ నేవీ బ్లూ కలర్కి కొంచెం వైలెట్ షేడ్ మిక్స్ అయితే ఎట్లా ఉంటుందో ఆ షేడ్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది శారీ అనేది. సో మనకి డ్రాప్స్ కూడా మీరు చూడొచ్చు, ఒకటి వచ్చేసి సిల్వర్ కలర్ తీసుకున్నారు, ఇంకోటి వచ్చేసి గోల్డెన్ కలర్ తీసుకొని హైలైట్ చేశారు. సో షోల్డర్ పార్ట్ వచ్చేసి ఇట్లాగా బ్యూటిఫుల్ స్మాల్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది అనమాట. సో హెవీ పళ్ళు ఉంటుంది మనకి, పళ్ళు కూడా ఆల్ ఓవర్ వీవింగ్తో పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది ఇట్లాగా. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have look. So one more beautiful colour combination in raw mango శారీస్లో కాంట్రాస్ట్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేసామండి. శ్రావణ మాసంకి the best collection with మంచి రీజనబుల్ ప్రైసింగ్స్కి ఇవ్వాలి అనేది జస్ట్ మా మోటివ్ అండి. Because బయట పేజెస్ అనేది చాలా కాంపిటీషన్ వచ్చేసింది కాబట్టి ప్రైసింగ్స్ కూడా చాలా చాలా రీజనబుల్ ఇస్తున్నాము. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూడండి, బ్యూటిఫుల్ గోల్డెన్ కలర్ జరీతో ఫ్లవర్ మోటివ్ ఉంటుంది. అట్ the same time మనకి ఒక బంచ్ లాగా గోల్డెన్ కలర్ జరీతో శారీ అంతా కూడా హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి మంచి violet colour combination with complete checks వస్తుంది. ప్రీమియం రా మ్యాంగో అండి. సో ఈ పర్టికులర్ శారీస్ అన్ని కూడా ఓన్లీ సింగిల్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ కింద బార్డర్ ఒక్కసారి చూసేద్దాం. సో పైన కూడా మనకి చెక్స్ బార్డర్ ఇచ్చారు కదా, బట్ కింద వచ్చేసి ఇట్లా డబల్ బార్డర్ తీసుకున్నారు with beautiful elephants and giraffe అండి. అసలు చూసారా, ఎలిఫెంట్స్ అంటే మనం ఏ శారీలో అయినా చూస్తున్నాము, కానీ ఇక్కడ జిరాఫ్ వచ్చిందండి. నేను జూమ్లో చూపిస్తున్నాను. అసలు ఎంత క్యూట్గా ఇచ్చారు, లిటరల్లీ అంత చిన్న వీవింగ్లో కూడా మనకి క్లారిటీ అనేది మిస్ చేయలేదు, అంత బాగుంటుంది వీవింగ్ అనేది. సో రిచ్ పళ్ళు ఉంటుంది మనకి. పళ్ళులో కూడా సేమ్ కింద డబల్ బోర్డర్లో ఏదైతే తీసుకున్నారో సేమ్ హైలైట్ చేస్తూ ఇచ్చారనమాట. చాలా చాలా బాగుంది. సో బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ విత్ చెక్స్ ఇచ్చేసారు. అండ్ చెక్స్ కూడా చూసారా, త్రీ సైడ్స్ కూడా మనకి చెక్స్ అనేది తీసుకొని హైలైట్ చేశారు. సో మనం నెక్ ప్యాటర్న్ లాగా ఏం కుట్టించుకున్నా కూడా ఈజీగా వచ్చేస్తుందండి. సో ఒక్కసారి అయితే కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have look. So one more beautiful colour combination, raw మ్యాంగోలో మనకి బ్లాక్ కలర్ రావటం లిటరల్లీ చాలా చాలా రేర్ అండి. That too black colour కాంబినేషన్కి చూడండి ఎంత బాగుందో, dark sky blue colour border తీసుకొని హైలైట్ చేశారనమాట. చాలా చాలా బాగుంది శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే ప్యాటర్న్ ఆఫ్ బుటీస్ వీవింగ్ ఉంటుంది. బార్డర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి ఓన్లీ చెక్స్ తీసుకొని హైలైట్ చేశారు. కింద వచ్చేసి మనకి బ్యూటిఫుల్ డబల్ బార్డర్ వస్తుంది. ఒకటి చెక్స్ బార్డర్, ఒకటి వచ్చేసి కంప్లీట్గా కూడా మనకి weaving border with elephant and giraffe motifs తీసుకొని హైలైట్ చేశారు. ప్యాటర్న్ అయితే చాలా చాలా బాగుంది, కొత్తగా ఉంది with beautiful black colour. So pallu కూడా మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో హైలైట్ చేశారండి. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ తీసుకున్నారు, విత్ హ్యాండ్స్కి బార్డర్స్ ఇచ్చారనమాట. చెక్స్ బార్డర్స్ వస్తాయి.
So this the complete look అండి. Grabs. So one more nice colour combination, navy blue with neon pink కలర్తో తీసుకొని హైలైట్ చేశారండి. శారీ అంతా కూడా మంచి నియాన్ పింక్తో ఉంటుంది. విత్ నియాన్ పింక్ అనగానే మరీ టూ మచ్ కాంట్రాస్ట్గా ఉండే పింక్ అనుకోవద్దు, చాలా బాగుందండి కాంబినేషన్ కూడా. చూడండి, అసలు వేసుకున్నా కూడా చాలా బాగుందన్నమాట. అసలు రా మ్యాంగో శారీస్ని ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకైతే ఇంకా బాగుంటాయి అన్నమాట. ఒక పట్టు చీరని మనం ఎట్లా అయితే కట్టుకుంటామో అదే ఫీల్లో ఉండే శారీస్ అండి. పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది with beautiful checks and weaving ప్యాటర్న్లో. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి మనం ఏదైనా చక్కగా నెక్స్కి ప్యాటర్న్ నెక్ పెట్టించుకొని కుట్టించుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఒక్కసారి అయితే కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have it. So one more beautiful saree అండి. డార్క్ వైలెట్ కలర్కి లావెండర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో లావెండర్లో కూడా మనకి డార్క్ లావెండర్ వస్తుందండి షేడ్ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా beautiful bird motif with heavy వీవింగ్లో వచ్చేస్తుంది. మీనాకారి ఉంటుంది. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. టూ సైడ్స్ కూడా మనకి కంప్లీట్గా రిచ్ బార్డర్స్ వస్తాయి విత్ హెవీ వీవింగ్ అండి. బార్డర్స్లో కూడా మనకి బర్డ్ ప్యాటర్న్ అనేది తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు అనేది మనకి కంప్లీట్ రోజ్ డిజైన్ తీసుకున్నారండి with beautiful dark lavender shade వచ్చేస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ రా మ్యాంగో ఫ్యాబ్రిక్ వస్తుంది విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుందండి. సో మనం వర్క్ చేయించుకోవాలి అన్నా కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. So this the complete look. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్కి టమాటో పింక్ కలర్ లాగా ఇచ్చారండి. కలర్స్ వేరియేషన్స్ అయితే ఉన్నాయి, ప్లీజ్ చెక్ చేసుకొని ఒకసారి ఆర్డర్ ప్లేస్ చేయండి. మీకు ఏ కలర్ కావాలి అనేది క్లియర్గా పిక్ కూడా కొంచెం మేము వీడియోస్ కాకుండా క్లియర్గా పిక్స్ కూడా షేర్ చేస్తామండి మీరు అడిగితే. సో ఏంటంటే మీరు మాకు అదే పిక్ని పెట్టడం వల్ల మాకు అదే సేమ్ ఈజీగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ చూసారు ఎంత బాగుందో. ఇది యాక్చువల్లీ ప్యారెట్ గ్రీన్ కూడా కాదు, పెసరపచ్చ గ్రీన్ కలర్లో ఉంటుంది with all over Kalamkari motifs and borders కూడా మనకి కంప్లీట్ వీవింగ్ వచ్చేస్తాయండి. మనకి చూసారా షోల్డర్ పార్ట్ స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసి మీడియం సైజ్ బార్డర్, రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా మనకి మంచి రెడ్ కలర్ ప్యాటర్న్లో మనకి పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట, all over blouse. So this the complete look of the saree and grab soon. So one more beautiful saree in paper silk fabric అండి. సో చూడొచ్చు, మంచి ఆరెంజ్ కలర్లో తీసుకున్నాము. సో త్రూ అవుట్ the sari వచ్చేసి టూ సైడ్స్ కూడా మనకి బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. So all over the saree వచ్చేసి సిల్వర్ కలర్ జరీ బుటీస్తో హైలైట్ చేశారు. పైన పార్ట్ వచ్చేసి ఇట్లాగా స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుందండి, పెద్ద రిచ్ బార్డర్ ఉంటుందన్నమాట. సో మనకి పళ్ళు కూడా చక్కగా బ్రొకేడ్లో పళ్ళు హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్, ఆల్ ఓవర్ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు.
So this the beautiful blouse. So this the complete look of Chiniya పట్టులో వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్కి డార్క్ వైలెట్ కలర్ బార్డర్ అయితే తీసుకున్నారు. సో సెమీ చినియా పట్టు వస్తుంది శారీ అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. సో కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా మీనాకారి వీవింగ్స్ యూస్ చేస్తూ మనకి ఆల్ ఓవర్ ఫ్లవర్ ప్యాటర్న్లో అయితే బుటీస్ ఇచ్చారు. సో షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ విత్ కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్ ఉంటుంది. కింద పార్ట్ చూడండి ఎంత బాగుందో, బిగ్ బార్డర్ అయితే తీసుకున్నారు. సెమీ చినియా పట్టు in very budget friendly range అనమాట. అసలుకి శారీస్ అయితే లిటరలీ చాలా చాలా బాగున్నాయి. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో మనకి పళ్ళు వచ్చేసి కల్నేత టోన్లో అయితే పళ్ళు పేరప్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బ్లౌజ్. సో మనకి డార్క్ కలర్ వైలెట్ అనేది బార్డర్స్ అయితే టూ సైడ్స్ ఉంటాయి. వన్ సైడ్ బిగ్ బార్డర్ ఉంటుంది బ్లౌజ్ లో కూడా. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ have look. So ఇది కూడా చూడండి ఎంత బాగుందో కాంబినేషన్, బ్లాక్ కలర్ అండి. రా మ్యాంగోలో బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్ కలర్ కి క్రీమ్ కలర్ బార్డర్ అయితే తీసుకున్నారు. బ్యూటిఫుల్ శారీ, అసలుకి చాలా చాలా బాగుంది శారీ అనేది. సో చూడొచ్చు ఆల్ ఓవర్ the sari వచ్చేసి ఇట్లాగా పికాక్ డిజైన్స్ అని మనకి ఇది డార్క్ బ్లాక్ అవటం వల్ల చూడొచ్చు పికాక్ డిజైన్ అనేది చాలా నీట్గా ఎలివేట్ అవుతుంది. క్రీమీ కలర్లో మనకి బార్డర్స్ ఉంటాయి. షోల్డర్ సైడ్ వచ్చేసి సింపుల్ బార్డర్ ఉంటుంది. కింద కూడా మనకి heavy border in complete satin వస్తుందండి. బార్డర్ అంతా కూడా మనకి సాటిన్ ఉంటుంది. సో రిచ్ పళ్ళు, ఇట్లా క్రాస్ లైన్స్ ఫ్లవర్ డిజైన్ తీసుకొని పళ్ళు హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా క్రీమ్ కలర్ బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది, విత్ బార్డర్ ఉంటుంది హ్యాండ్స్కి. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ have look. So మనము బ్యూటిఫుల్ షేడ్ అండి. ఇది వచ్చేసి మనకి రామా బ్లూ అంటాం కదా, కైండ్ ఆఫ్ పికాక్ బ్లూకి కొంచెం లైట్ షేడ్లో ఇచ్చారనమాట. సో బ్యూటిఫుల్ చినియా పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలుకి చాలా చాలా బాగుందండి. మంచి కాంబినేషన్ కూడా మనకి యూనిక్ కాంబినేషన్ ఇచ్చేసారు. So you can see the beautiful combination. And మనకి శారీలో షైనింగ్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇట్లాగా ఫ్లవర్ బంచెస్ తీసుకొని అయితే all over the saree highlight చేశారు with beautiful borders on both sides. So మనకి షోల్డర్ సైడ్ కూడా చాలా చక్కగా ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది అనమాట మనకి. And this brocade blouse. So ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నానండి. సో మల్టిపుల్స్ ఉన్నాయి and light weight and easy to drape ఉంటుంది శారీ అయితే. So thank you and grab soon.
Nice combination with baby dark peach colour, కనకాంబరం కలర్ అండి. ఎగ్జాక్ట్గా అయితే కొంచెం డార్క్ పీచెస్ పింక్ లాగా ఉంటుంది. దానికి బార్డర్లో మనకి dark navy blue colour combination లాగా ఇచ్చారు. డార్క్ నేవీ బ్లూ కూడా కాదు, వైన్ కలర్ లాగా ఉందండి. డార్క్ వైన్ లాగా ఇచ్చారు, వైలెటిష్ వైన్ లాగా తీసుకున్నారనమాట. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో అసలు. శారీ కలర్ లైట్ షేడ్ అయినా కూడా బార్డర్ డార్క్ షేడ్ ఇచ్చి మనకి మెయిన్ బ్యాలెన్స్ చేశారండి శారీని with light shade and dark shade అనేది చాలా బాగుంది. అసలు కట్టుకున్నా కూడా మనకి ఈజీగా ఉంటుందండి. ప్లీట్స్ పెట్టుకోవాలన్నాను, స్టెప్స్ పెట్టుకోవాలన్నా కూడా చాలా ఈజీ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. సో రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి చిన్న పళ్ళు తీసుకొని విత్ వర్టికల్ జెరీ లైన్స్తో హైలైట్ చేశారు. అండ్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ కూడా ఇచ్చారండి. చాలా నీట్గా ఉంది శారీస్ అయితే మాత్రం. సో లైట్ వెయిట్ వస్తుంది, బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి మెయిన్ అయితే. So beautiful blouse, plain blouse వచ్చేస్తుంది. So this the complete look of the saree and grab. So ఈ కొల్ల కాంబినేషన్ అయితే ఫర్ the first time వస్తుందండి మనకి. మష్రూ సాటిన్స్లో, గజ్జీ సాటిన్స్లో, రా మ్యాంగోస్లో ఎక్కడా కూడా ఈ కాంబినేషన్ అయితే రాలేదన్నమాట. యూజువల్లీ మనకి ఎల్లో వస్తుంది, కానీ ఇది వచ్చేసి మనకి డార్క్ ఎల్లో కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారనమాట మనకి. So this the complete look అండి, చాలా బాగుంది. షేడ్ అయితే కొంచెం యూనిక్గా వచ్చేసింది అనమాట. ఈ ఎల్లో వచ్చేసి మనకి kind of golden yellow colour లాగా అనిపిస్తుందండి. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వర్టికల్ జెరీ లైన్స్ ఉంటాయి. సో నేనైతే ఒక శారీ మీకు పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది ఏంటి అనేసి. సో టూ సైడ్స్ కూడా చక్కగా పెద్ద బార్డర్స్ వస్తాయి. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకు కూడా ఈ సైజ్ వరకు మనం ఎట్లా ప్లీట్స్ పెట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి శారీ అనేది. Not only this colour combination, each and every colour combination కూడా చాలా చాలా నీట్గా తీసుకున్నారు. విత్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా మనకి మెరూన్ కలర్ తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా మనకి చక్కగా బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, maroon colour blouse with nice border for the hands. So this the complete look of the saree అండి. Grabs.
So one more nice colour అండి. ఈ కలర్ చార్ట్ అంతా కూడాను మన దగ్గర పేస్టల్ కలర్సే వచ్చినాయి అనమాట. సో స్టాక్ అయితే చాలా లిమిటెడ్ ఉంది, బట్ ఫ్యాబ్రిక్ అయితే చూస్తుంటే చాలా చాలా టెంప్టింగ్గా ఉంది. Light weight with embroidery Kota శారీస్లో తీసుకున్నాం అనమాట. సిల్క్ కోటా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. Literally premium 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 quality Kota saris అండి. అసలు చూస్తూనే అసలుకి మనకి ప్రీమియం కోటా శారీస్ ఎంత లైట్ వెయిట్ వస్తాయో అంత లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట. సో షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ మునియా బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసి flamingo followed by the muniya border. Rich pallu in complete silver colour zari బ్రొకేడ్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ ఇచ్చారండి మనకి. సెల్ఫ్ కలర్ మీదనే butis blouse with beautiful border for the hands. So ఒక్కసారి అయితే స్టాక్ అయితే చాలా లిమిటెడే ఉందండి. సారీ, లిమిటెడ్ స్టాక్ ఉంది. So we'll be taking pre orders అనమాట. ఒకసారి వీవర్ని అడిగి ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకుంటాము. So grabs. So one more beautiful colour combination అండి. మంచి yellow colour in raw mango fabric వస్తుంది. త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి హ్యాండ్తో చేసిన బాందిని వస్తుందండి. అండ్ మనకి ఎల్లో శారీస్ చూడొచ్చు, మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయి. సో ఎల్లోకి అయితే లిటరల్లీ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందండి. లిటరల్గా ఎన్ని పీసెస్ ఉన్నా కూడా క్విక్గా అయిపోతాయి. సో ఎల్లో అయితే ఎక్కువనే తెప్పించామన్నమాట. సో బ్యూటిఫుల్ శారీస్ ఇన్ మంచి ఎల్లో కలర్లో తీసుకున్నారు. సో టూ సైడ్స్ కూడా బార్డర్స్, వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. హెవీ పళ్ళు ఉంటుంది మనకి. పళ్ళు కూడా కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో బ్లౌజ్ వచ్చేసి వైన్ కలర్ విత్ కంప్లీట్ గా కూడా మీనాకారి వీవింగ్ తో ఉంటుంది. So this the complete look of the saree and grabs.
సో బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కూడా మంచి పేస్టల్ షేడ్ ఇచ్చేసారనమాట. Kind of dark baby pink కలర్లో తీసుకున్నారు. అసలు దుప్పటా చూడండి ఎంత బాగుందో, మంచి bottle green colour dupatta pair up చేశారనమాట. సో లెహెంగా వచ్చేసి ఫ్రీ సైజ్ వస్తుంది, XL వరకు వస్తుందండి, XXL వరకు రాదు, బట్ XL వరకు అయితే ఈజీగా వస్తుంది అనమాట. సో అకార్డింగ్ టు ఆ సైజ్ ఏంటంటే మనం స్టిచ్ చేయించుకోవచ్చు. సో మొత్తం కూడా పైతనీ ప్యాటర్న్లో మనకి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్ చూడండి ఎంత బాగుందో. సో మనకి ఈ పర్టికులర్ లెహెంగాస్కి ఈ కింద చూడొచ్చు, ఈ ఇంతవరకు కూడా చక్కగా can can use చేసి హైలైట్ చేశారండి. హిప్ బెల్ట్ కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఐరన్ ఫ్రిల్ ప్యాటర్న్లోనే వస్తుందండి. బట్ మనం ఒక్కసారి ఐరన్ చేయించుకుంటే ఇంకా మంచి లుక్ ఉంటుంది అనమాట. సో బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా బార్డర్ వస్తుందండి. బిగ్ బార్డర్ అయితే హ్యాండ్స్కి కూడా ఇచ్చేసారు. సో దుప్పటా వచ్చేసి contrast dupatta with very budget friendly రేంజ్లో తీసుకున్నాము లెహెంగాస్ అయితే. అండ్ మల్టిపుల్ పీసెస్ కూడా రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో అందరికీ కూడా లెహెంగాస్ అయితే వస్తాయి, because చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారనమాట లెహెంగాస్ కోసం అయితే. సో ఒకసారి క్విక్గా complete look of the lehenga చూసిద్దాం. గ్రాబ్స్.